నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో ఇటీవల నూతనంగా ఎన్నుకున్న ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులను బుధవారం ఎంఐఎం పార్టీ మండల అధ్యక్షుడు రహీం అలీ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు కదం ప్రకాష్ రావు, ఉపాధ్యక్షులు పోషెట్టి, ప్రధాన కార్యదర్శి జక్కంరాజు, కోశాధికారి జగన్మోహన్, సలహాదారులు భుజంగం లింగంలతో పాటు కార్యవర్గ సభ్యులకు పూలమాల వేసి శాలువలతో ఘనంగా సన్మానించి స్వీట్లు పంపిణీ చేసిన అనంతరం ఎంఐఎం పార్టీ అధ్యక్షులు రహీంతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలిపారు. ఎంఐఎం పార్టీ మండల అధ్యక్షులు రహీం అలీ మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటైన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షుడు కదం ప్రకాష్ మాట్లాడుతూ మీడియా, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు పరస్పరం కలిసి మండల అభివృద్ధికి కృషి చేయాలని, ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం మండల ప్రధాన కార్యదర్శి ఇమ్రాన్, అబ్దుల్, కార్యదర్శి ఆసిఫ్, ఎంఐఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు ఒకళ్ళు రండి కదా, ఒకళ్ళు ఇటు రండి. అట్లా ఫుల్ఫిల్ ఉంటుంది జర, అట్లా మంచిగా ఉంటుంది.
నా పేరు రహీం అలీ, ఎంఐఎం ఎడపల్లి మండల ప్రెసిడెంట్. ఇప్పుడు ప్రకాష్ అన్న.
ఈరోజు ఎడపల్లి మండల ప్రెస్ క్లబ్ నూతన కమిటీకి ఎంఐఎం మండల శాఖ ఆధ్వర్యంలో సన్మానించడం చాలా మంచి శుభ పరిణామం. ఎందుకంటే మీడియాలో ఇప్పటి వరకు కూడా మీడియా రంగానికి కానీ, ప్రజాప్రతినిధులు కానీ పార్టీల తరఫున అలా సంఘాలకు సన్మానించడం మొదటిసారిగా నేను భావిస్తున్నాను. ఇప్పటివరకు ఇక్కడ మనము అనుకోలేదు. ఇది ఈరోజు జరిగిన సన్మాన కార్యక్రమం మంచి సాంప్రదాయానికి దారితీసిందని చెప్పుకోవచ్చు. అలాగే ఎంఐఎం పార్టీ నాయకులు కూడా మండలంలోని ప్రజా సమస్యల పట్ల ముందుండి ఆ ప్రజల సమస్యల సాధనకు వారు తమ వంతు కృషి చేస్తే వారికి రెండింతల సహకారాన్ని మీడియా పరంగా మేము అందిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.
రైట్.
రైట్.
ఏక్ మినిట్.
అన్న, ఇది రైట్, ఒకసారి దండ పట్టుకో ఒకసారి చేద్దాం.
ताली बजाओ।
అయ్యో.
वो हमारे घर के అన్న ప్రెస్ క్లబ్ ఉన్నాం. వస్తున్నా, వస్తున్నా.
రమ్మను రమ్మను, ఆడున్నాడు.
మాట్లాడు.
దా యా ఏ కోటు? జల్ది రా.
5 మినిట్
ఇట్లా రాదు, అట్లా ఇట్లా కొట్టాలి.
ఇంకా ఒకరు ఉన్నారు తర్వాత.
వస్తున్నాడు ఇప్పుడే.
అప్పటిదాకా ఈ అందరు.
మంచి కథనం రాస్తాం.